అందరూ బాగున్నారండి. ఈరోజు నేను పూరి చేస్తున్నాను. బాగా పొంగుతాయండి, మెత్తగా ఉంటాయి పూరీలు బాగా కూడా. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట పూరీలు. అందుకోసం 5 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్న, క్యారెట్ ముక్క, పచ్చిమిరపకాయలు 3, బంగాళదుంప అయితే 2 అయితే తీసుకున్నానండి నేను. ఇవన్నీ కూడా నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేస్తున్నా. తర్వాత ఇలా కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం పెద్దయ్యే కట్ చేస్తున్నాను నేను. అలా చేస్తే బాగుంటాయి. పచ్చిమిరపకాయలు చీలికలు కూడా చేశాను. ఈ సైజు ఉంటే ముక్కలు బాగుంటాయి అన్నమాట. బంగాళదుంప నేను ఉడకపెట్టట్లేదండి, పచ్చియే కోసాను. ఒక గ్లాస్ అయితే గోధుమ పిండి తీసుకున్నా నేను, మైదా కలపట్లేదు. కొంచెం సాల్టు, కొంచెమేమో బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్లు అయితే వేశాను. ఈ పిండికి కలిసేలాగైతే కలుపుకొని కాస్త నూనె వేసానండి. ఆ నూనె కూడా పిండికి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువైతే జావ అవుతుంది కదా, మనం కలిపేటప్పుడు చేతికి అంటకుండా పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఉండ చేసేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా ఉండాలి. మూత పెట్టి కాసేపు నానబెడుతున్నా. స్టవ్ వెలిగించానండి. గిన్నె పెట్టేసి ఆయిల్ పోసాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు అయితే 2 తుంపేసా, తాలింపు గింజలు కూడా వేస్తున్నా. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది అనమాట. కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇలా లావుగా వేసుకుంటే ఉల్లిగడ్డలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు బయట మనం తెచ్చుకుంటే పూరి కూరలో అసలు ఉల్లిపాయలే కానీ బంగాళదుంప అయితే అసలు వేయట్లేదండి. ఉల్లిపాయలు కూడా చీలికలుగా తక్కువ వేస్తున్నారు. కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేశాను. దుంప కూడా వేసేసి ఇలా కలుపుతున్నా. దుంప నేను పచ్చి వేసానండి, ఉడకబెట్టే టైం అయితే లేదనమాట. ఇలా వేసుకున్నప్పుడు ఎక్కువ టైం పడుతుందన్నమాట కూర చేసుకోవటానికి. మూత పెట్టి కాసిన మగ్గిచ్చాను. శనగపిండి అండి కొంచెం నీళ్ళు పోసేసి ఇలా కలిపి పక్కన పెట్టేస్తాను, ఉండలేమీ లేకుండా. చూడండి కాస్త అయితే మగ్గింది కదా కూర. క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి, కూరలో చాలా బాగుంటుందన్నమాట. కల్లుప్పు కాస్త, కారం కాస్త, పసుపు కూడా వేసానండి. మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసుకొని వాడుకునేటట్టయితే కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను పచ్చిమిరపకాయలు చిన్న 3 కదా వేసింది, అందుకని కొంచెం కారం కూడా వేసాను అనమాట. కారం వేసిన దానికంటే కూడా పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే కూర చాలా రుచిగా ఉంటుంది.
కూరలో 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసానండి. ఈ ముక్కలు మునిగే అన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది అనమాట మనకి. ఇప్పుడు చూడండి ఉడికినాయి కదా ముక్కలు, ఉడికినాయి ఏమో చూస్తాను. ఇంకా కొంచెం అయితే ఉడకాలండి, కొంచెం గట్టిగా ఉంది. మూత పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు పూరీ ఒత్తుకోవాలండి. ఇప్పుడు పూరీలు ఇక్కడ వీలు కావట్లా చేయటానికి నేను చేసి పక్కన పెడతాను. చూసారా, ఇప్పుడైతే బాగా ఉడికింది కదా కూర.
ఇలా ఉడికితే సరిపోతుంది. శనగపిండి నీళ్ళు కూడా పోసానండి. తర్వాత గిన్నెలో మళ్ళీ ఇంకొక అరకప్పు నీళ్ళు కలుపుకొని అవి కూడా పోసేస్తున్నా. శనగపిండి నీళ్ళు పోసిన తర్వాత కూర ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. కూర పిండి పోసాక కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అయితే పోసానండి పూరి వేసుకోవటం కోసం. ఇప్పుడైతే పూరి వేసాను చూడండి ఎలా పొంగుతుందో. చాలా బాగా అయితే పొంగుతాయండి పూరి. ప్రతి ఒక్కటి కూడా ఇలాగైతే పొంగుతూ వస్తుంది. నూనె కాస్త వేడిగా ఉండేలాగా చూసుకోవాలండి. వేడి తక్కువ అయితే ఇలా పొంగవన్నమాట పూరీలు కూడా. నేనైతే మొత్తం కూడా గోధుమ పిండితోనే చేశానండి. మైదా అయితే అసలు కలపలేదు నేను. ఒక 6 పూరి అయితే చేశానన్నమాట. మొత్తం కూడా సైజు కూడా కొంచెం చిన్న సైజువే చేశాను. చూసారా ఎలా ఉందో. ఇలా గుంట ఉన్న బాండి అయితే నూనె అయితే దగ్గరగా ఉంటుందండి. తక్కువ నూనెలో కూడా ఇలా పూరి ఒత్తుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందో. ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి పూరి. నేనైతే ఇలా చేశానండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా అయితే బాగుందండి.